ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా ఎప్పటికప్పుడు ప్రతి చిన్న అప్డేట్ కూడా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకుంటూ ఉండాలంటే దయచేసి ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో ఆ యొక్క శుభవార్తలు మనకు రెండైతే వచ్చాయి. వాటిలో మనకు మొట్టమొదటిది కనుక చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజుల్లో 7,546 కోట్ల రూపాయలను చెల్లించినట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఈ నెల 14 నుంచి 18వ తేదీ వరకు 7,546 కోట్ల రూపాయలను చెల్లింపులు జరిపామని ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ తెలిపారు. ఎన్నికల నియమావళి, ఫైనాన్స్ కోడ్ ప్రకారమే బిల్లులు చెల్లిస్తున్నామని తెలిపారు. డీబీటీ పథకాల నిమిత్తమే 5,866.26 కోట్ల రూపాయలను విడుదల చేశామని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు, అప్పులు, జీతాలు, పెన్షన్లు, పాలనాపరమైన ఖర్చులు తదితర వాటికి మిగతా మొత్తం చెల్లించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ యొక్క మనకు 7,546 కోట్ల రూపాయలలో మనకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కూడా అయితే వేశారండి. సో ఇన్పుట్ సబ్సిడీ అంటే ఏం లేదండి, మనకు రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏవైనా సరే మనకు అకాల వర్షాల వల్ల పంటలు కనుక నష్టపోయి ఉంటే రైతులు, అటువంటి వారందరికీ కూడా పంట నష్టాన్ని అయితే అంచనా వేసి, సో ఈ యొక్క పంట నష్టాన్ని అంచనా వేసి ఆ పంట నష్ట పరిహారాన్ని కూడా అయితే అందివ్వడం జరుగుతుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనిని ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అయితే మనకు పేరుతో పిలుస్తారన్నమాట. సో ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అనేది దాదాపు అందరి ఖాతాలలో కూడా క్రెడిట్ అయితే అవ్వడం జరిగింది. మీకు ఇప్పటివరకు కనుక డబ్బులు కనుక క్రెడిట్ కాకపోతే మీరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని చెక్ చేసుకునే లింక్ అనమాట అది. సో దాన్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీరైతే డైరెక్ట్గా మీ ఫోన్లో నుంచే మీరు క్లారిటీగా అయితే చూసుకోవచ్చు అనమాట. ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ పడిందా లేదా, సో అదైతే మీరు తెలుసుకోవచ్చు. సో ఇక మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే మనకు రబీ పంట నష్ట పరిహారం పైన గణన పైన ఉత్తర్వులు కూడా అయితే జారీ చేయమని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుందన్నమాట. ఈ నెల 24లోగా రబీ పంట నష్టం గణన అనేది మనకు అంటే లెక్కల కట్టడం అయితే పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ కమిషనర్ అధికారులను ఆదేశించారు. కర్నూలు, శ్రీ సత్యసాయి, ఒంగోలు, నెల్లూరు జిల్లాలలో 87 కరువు మండలాలను ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా మనకు గుర్తించింది. సో 87 కరువు మండలాల్లో 33% పైగా దెబ్బతిన్నటువంటి పంట వివరాలను అయితే నమోదు చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులకైతే ఆదేశాలు జారీ చేసింది. ఒక్కో రైతుకు 5 ఎకరాలకు మించకుండా ఉత్తర్వుల్లో పేర్కొన్నారన్నమాట. సో 5 ఎకరాలకు మించకుండా ఉండాలనేసి పేర్కొన్నారు. ఈ నెల 25 నుంచి 27 వరకు ఆర్బీకేల్లో అభ్యంతరాలు అయితే స్వీకరిస్తారు. 31వ తేదీన తుది జాబితా అయితే ప్రకటిస్తారు. సో మనకు ఈ యొక్క రబీ కాలంలో పంట అనేది నష్టపోయినటువంటి రైతులు ఎవరైనా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు కర్నూలు, శ్రీ సత్యసాయి, ఒంగోలు, నెల్లూరు, సో ఈ యొక్క 4 జిల్లాల్లో 87 కరువు మండలాలను అయితే గుర్తించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అయితే మనకు ఈ యొక్క కరువు మండలాల్లో మనకు డబ్బులు వేయాలి అంటే మనకు వచ్చేసి ఈ నెల 25 నుంచి 27 వరకు ఆర్బీకేలో మనకు నోటీస్ బోర్డు మీద అర్హుల లిస్టులు అయితే పెడతారు. సో అర్హుల లిస్టులు పెట్టిన తర్వాత అందులో మనకేమైనా సరే అభ్యంతరాలు కనుక ఉంటే మనం వెళ్ళి ఒకసారి వాళ్ళని సబ్మిట్ మనం కలిసి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి, అంటే మన పేరు లేదనుకోండి, సో మీకు పంట నష్టం జరిగింది, మీ పేరు అనేది ఆ లిస్టులో లేదు. సో అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ పంటకు సంబంధించినటువంటి ఆధారాలను చూపించి, సో వాళ్ళ దగ్గర పంట నమోదు ఎంత పర్సెంట్లో మనకు నమోదైంది, సో ఎంత తీవ్రతలో దెబ్బతింది, సో 33% అయితే ఉంటే చాలన్నమాట. 33% కంటే పైన, సో 34, 35 అట్లాగే మనం దెబ్బతిని ఉంటే మన పేరు అనేది వాళ్ళు నోట్ చేసుకుంటారనమాట. సో మనకు ఫైనల్గా 31వ తేదీన రిలీజ్ అయితే రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మనకు వచ్చే నెల మొదటి వారంలోనే మనకు ఈ యొక్క రబీ పంట నష్టపరిహారం డబ్బులను కూడా అయితే విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సో మొత్తం కూడా అయితే సిద్ధమైతే చేసిందనమాట. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క రైతులందరూ కూడా మనకు ఈ విధంగా శుభవార్త అయితే చెప్పిందండి. సో మనకు రైతులకు రెండోదిగా మనకు వచ్చినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే, సో మనకు ఇప్పుడు చెప్పింది కూడా రబీ కూడా మనకి ఇన్పుట్ సబ్సిడీ కిందకే వస్తుంది. సో మనకు మరోది వచ్చేసి PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా రైతులకు 6,000 రూపాయలను 3 విడతల్లో, ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం నేరుగా అయితే వేస్తూ వస్తుందన్నమాట. సో ఇది మనకు ఆ వైఎస్ఆర్ రైతు భరోసా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సో ప్రతి నెల కూడా మనకు ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి మనకు చాలామంది కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారండి, ప్రతి రైతు భరోసా ఎప్పుడు పడుతుంది అనేసి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇయర్ స్టార్టింగ్లో మనకు మే నెలలోనే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు 5,500 రూపాయలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తుందన్నమాట తొలి విడత కింద. అయితే ఈసారి ఎప్పుడు వేస్తుందని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే ప్రజెంట్ మనకు ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి జూన్ నెలలో మనకు ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద డబుల్ బెనిఫిట్ అయితే ఉంటుందండి. PM Kisan Samman Nidhi 17వ విడత డబ్బులు మనకు 2,000 రూపాయలు అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఇప్పటికే చాలామంది పథకానికి సంబంధించి అనర్హులుగా గుర్తించి వారి పేర్లను అయితే తొలగించడం జరిగింది. ఎందుకంటే ఈకేవైసీ లేని కారణంగా, ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డుతో మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికైతే బయోమెట్రిక్ వేసైనా సరే లింక్ చేసుకోవాలి, లేదంటే మీరు ఓటీపీ ద్వారా అయినా సరే లింక్ అనేది చేసుకోవాలి. ఎవరైతే డూప్లికేట్ అంటే మనకు మోసగిస్తా రైతులు ఉంటారో, అంటే రైతులు కాకపోయినప్పటికీ కొంతమంది ఏం చేస్తారంటే ఫేక్ డాక్యుమెంట్స్ అనేది పెట్టి రైతులుగా రైతు భరోసా పథకాన్ని అయితే పొందుతూ ఉంటారు కదా. సో ఇట్లాంటి వారిని ఏరివేసే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మనకు ఆధార్ కార్డు అయితే లింక్ చేస్తున్నారన్నమాట. ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హులు ఉంటారో వారికి మాత్రమే ఈసారి 17వ విడత 2000 రూపాయల డబ్బులు అయితే వస్తాయండి. సో ఈ యొక్క డబ్బులు కూడా మనకు జూన్ మాసంలో అయితే వేస్తారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం మనకు జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలో భాగంగా అంటే మనకు 7,500 రూపాయల్లో మొదటి విడత కింద 5,500, రెండో విడత కింద 2,000 రూపాయలు అయితే మనకు వేస్తారు కదా. అందులో ప్రతి సంవత్సరం కూడా మే నెలలోనే మనకి డబ్బులు అయితే వేస్తారండి. అయితే ఈ మే నెలలో వేసేటువంటి డబ్బులు వచ్చేసి మనకు ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 4వ తేదీన ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే విడుదల చేస్తారు కాబట్టి మనకు ఆ రోజునైతే మనకు ఈ యొక్క అమౌంట్స్ అయితే మనకు వేయడానికి అయితే అవకాశం ప్రస్తుతం ఆ రోజు వరకు లేదు. కాబట్టి ఆ తరువాత మనకు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత రైతులకు జూన్ మాసంలోనే 5,500 వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలోని మనకు ఈ 2024 సంవత్సరానికి సంబంధించిన తొలి విడత కింద డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో దీనిపైన ఇప్పటికే అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆల్రెడీ అర్హుల లిస్టును కూడా అయితే మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విడుదలైతే చేసేసింది. మీరు ఈ యొక్క అర్హుల లిస్టులని చెక్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అలాగే ఈ యొక్క అర్హుల లిస్టు చెక్ చేసుకున్న తర్వాత మీకు రైతు భరోసా పథకంలో మీకు ఒక డౌట్ రావచ్చు. సో సీఎం జగన్ గారు వస్తే ఈ పథకం ఉంటుంది, ఒకవేళ సీఎం జగన్ గారు కనుక రాకపోతే మనకు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక వస్తే అప్పుడు రైతులకి నల్ల వేస్తారా అంటే వేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుందండి. ఎందుకనంటే మనకు సీఎం జగన్ గారు ఎవ్రీ మే నెలలో అయితే వేసేవారు అన్నమాట. అంటే మనకు పంటలో వర్షాలు స్టార్ట్ అయ్యేటప్పుడే మనకు పెట్టుబడి సాయాన్ని ఇచ్చేస్తారనమాట. సో వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత పంటలు మనకు స్టార్ట్ చేస్తారు కదా, ఈ డబ్బులతో వాళ్ళు పెట్టుబడి పెట్టుకొని సో పంటలు అయితే పండించుకోవడానికి అయితే ట్రై చేస్తారు. కాబట్టి సో మనకు చంద్రబాబు నాయుడు గారు కలిసి 20,000 రూపాయల వరకు రైతులకైతే ఆర్థిక సాయం చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క 6,000 రూపాయలు ఇస్తుందో పెంచుతుందో అయితే మనకు ప్రస్తుతానికి అయితే అప్డేట్ లేదు. కానీ పిఎం కిసాన్లో మాత్రం 6,000 రూపాయలు ఇస్తుంది. మిగిలిన రిమైనింగ్ 14,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వేసుకొని మనకైతే 20,000 రూపాయల వరకు అయితే ఇస్తామని ఎన్నికల మనకు హామీల్లో భాగంగా అయితే అని చెప్పడం జరిగింది. సో మరి చూడాలి, ఒకవేళ సీఎం జగన్ గారు కనుక వస్తే జూన్ మాసంలోనే మనకు డబ్బులు అయితే పడిపోతాయి. ఇన్ కేసు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక మనకు వేయటం కనుక ఎక్కితే మనకు ఒక 2 ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో వెంటనే డబ్బులు వేస్తారంటే మ్యాక్సిమం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మారేస్తారండి. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టుకుంటారు. సో రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోవాలి, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి ఇవ్వాలి, దారిద్ర్య రేఖ దిగువగా ఉన్నటువంటి వారికి ఇవ్వాలి, సొంత భూమి కలిగిన వారికి ఇవ్వాలి, కౌలు రైతులకు ఇవ్వాలా వద్దు. సో ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి మనకు చంద్రబాబు నాయుడు గారు కనుక వస్తే మనకు జూన్ తర్వాత మనకు వచ్చేసి జూలైలో కానీ లేదంటే ఆగస్టులో కానీ రైతు భరోసా అయితే ఉంటుందన్నమాట.